జై శ్రీకృష్ణ. నేనిప్పుడు అమెరికాలోని కొన్ని అంటే మెయిన్ రోడ్లలోనే వెళ్ళేటప్పుడు రెండు ఎక్కువగా అమెరికా దేశంలో నేను గమనించింది ఏంటంటే, రోడ్ సైడ్ మొత్తం లేక్ లేకపోతే నది, జలపాతాలు, లేకపోతే ఒక పాయ, నదిలోని ఒక పాయ వెళ్ళేటటువంటిదంతా కూడా రోడ్స్ సైడ్ ఉంటాయన్నమాట. సో అంటే మనం గూగుల్ మ్యాప్లో కూడా పక్కన వాటర్ ఉన్నట్టుగా చూడొచ్చు, ఆ సముద్రం కావచ్చు, నీళ్ళు కావచ్చు. అంటే ఒక నీళ్లతోటి అనుసంధానమైనటువంటి ఒక జీవితాన్ని ఒక మన దిన దినచర్యలో ఒక భాగంగా, అండ్ అక్కడ ఆగటం, అక్కడ ఉండేటటువంటి ఆ లోకల్ పక్షులకు ఆహారాన్ని ఇవ్వటం, కాసేపు వాటిని చూడడం, ఆ చక్కటి ఆ నీళ్ళ తెర మించి వచ్చేటటువంటి ఆ గాలిని ఆస్వాదించటం, ప్రకృతితోటి మనం అసలు మమేకమైపోతుంటాం. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా చూసారు కదా, ఒక ఇల్లు ఉందంటే మళ్ళీ ఇంత పచ్చగడ్డి, మొక్కలు, చెట్లు. సో ఇంత వీళ్ళకి ఒక కొన్ని కొన్ని చాలా స్టేట్స్లో ఒక ఆరేసి నెలలు మొత్తం మునిగిపోయి ఉన్నా కూడా మంచుతోటి మళ్ళా తిరిగి అంతా చేసుకుంటారు, ఆనందిస్తారు. సూర్యుడిని చూసి ఆనందిస్తారు, మొక్కల్ని చూసి ఆనందిస్తారు, నీళ్ళని చూసి ఆనందిస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఎంత శుభ్రంగా, ఇప్పుడు నేను వీడియో రాబోతుంది చూస్తారు, ప్రతి ఒక్కటి ఎంత శుభ్రంగా పెట్టుకున్నారో చూడండి. నేను ఎందుకు ఇస్తున్నాను ఇదంటే, అమెరికా మీరు చూడలేదని కాదు, చూడరని కాదు, తెలియదని కాదు, కానీ నా భావన నేను పంచుకోవడానికి ఇస్తున్నాను. ఏంటంటే ప్రతి ఉన్న వస్తువు మనది జాతీయ సంపద. ఎంత మనం ఆనందంగా దాన్ని ఆస్వాదిస్తామో, జాగ్రత్త చేసుకుంటామో, మనం అంత సుఖంగా మన నెక్స్ట్ తరాల వాళ్ళు, మనం ఒక రెండు ఎకరాలు ఎక్కువగా ఉంటే, ఇంకో ఫ్లాట్ ఎక్కువగా ఉంటే కాదండి మన పిల్లలు ఆనందంగా ఉండేది. మన జాతీయ సంపద ఎంత చక్కగా మనం పెట్టుకుంటామో అప్పుడు మన పిల్లలు, మన భావి తరాల వాళ్ళు, అఫ్కోర్స్ మన సంస్కృతి కూడా, ధర్మం కూడా అనుకోండి, అది వేరే విషయం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ కానీ మన ఎక్కువ చూసే వాళ్ళందరూ కూడా కొద్దిగా ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన, భావన కలిగినటువంటి వాళ్ళే ఎక్కువగా చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి నేను ప్రత్యేకించి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నా. మనం చేసేటటువంటి పూజలు, పుణ్యాలు, లిమిటెడ్గా ఆలోచించటాలు, అలా మేమే చేస్తున్నాం, మా ఆర్గనైజేషనే గొప్ప, మేము నమ్మిన సిద్ధాంతమే గొప్ప కాకుండా అసలు ప్రకృతితోటి అనుసంధానం అవటం, ప్రతిదీ చూసి ఆనందించటం, ఈ గుణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి, ప్రతిదాన్ని చూసి ఆనందించగలగాలి. జాతీయ సంపద, ప్రకృతి, భిన్న వాతావరణాలు, భిన్నమైనటువంటి ఏమంటారు సీనరీస్, భిన్నమైనటువంటి ఇళ్ల నిర్మాణాలు, ఇట్లా ప్రతిదీ కూడా చూసి మనం ఆనందిస్తుంటేనే లైఫ్ పరిపూర్ణంగా ఉంటుంది. కాకుండా మనం ఎంత చేసినా నేరోగా నేరోగా మనం అనుకున్న దానిలోనే మనం అట్లా ఉండిపోతాం. అలా ఉండద్దు. We think broad, behave broad and ఇంకా ఏ- అంటే బ్రాడ్ అంటే వ్యక్తిగతం నుంచి కుటుంబగతం, కుటుంబగతం నుంచి సమాజగతం, సమాజగతం నుంచి జాతిగతం అన్నమాట. ఇలాగ మన మైండ్ని ఎక్కువగా ఎంత విశాలంగా పెంచుకుంటుంటే మనం ఎప్పుడు అంత హ్యాపీగా ఉంటాం. సరేనా? సో ఇది ఒక స్నేహపూరితంగా ఇది ఒక మెసేజ్ అని నేను అనుకోను. జస్ట్ ఒక ఫ్రెండ్లీ నేను ఏదైతే చూశానో సరదాగా తీసిందంతా కూడా వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అమెరికాలో ఈ లొకేషన్, లేక్ వ్యూ అండ్ చక్కగా వాకింగ్ చేసే ప్లాట్‌ఫామ్, రోడ్ సైడ్ అంతా కూడా ఆపి ఈ వాటర్ ఎంత బాగుందో చూడండి. ఎంత గ్రీన్ కలర్‌గా స్కై గాని, అక్కడ ఉండే ఆ చెట్లు గాని, ఆ ఇల్లు ఎంత క్లీన్‌గా చక్కగా చూడండి. ఆ చిన్న ఆ డస్ట్‌బిన్‌కి ఉండేటటువంటి ఆ ప్లాస్టిక్ కవర్ కూడా చక్కగా నీట్‌గా అరేంజ్ చేసి, మనం కూడా మన భారతదేశంలో కూడా చక్కగా నీట్‌నెస్, క్లీన్‌లీనెస్ మెయింటైన్ చేస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సో ఇవన్నీ కూడా లేక్ సైడ్ ఉండేటటువంటి ఇల్లు ఎంతో బాగున్నాయి. అసలు ఈ వాటర్ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది మూమెంట్. ఎంత క్లీన్‌గా, క్లియర్‌గా ఉన్నాయి చూడండి. ఇలా ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. మన నీళ్ళు ఏ చిన్న డక్స్ ఎంత అసలు ఏమి అందమండి ప్రకృతిలో. ఆ డక్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత హ్యాపీగా తిరుగుతున్నాయో.
మళ్ళా చూద్దామా డక్స్. బంగారు తల్లులు ఎంత బాగా ఆడుకుంటున్నారు. రెండు డక్స్ ఎంత బాగున్నాయి. చాలా వచ్చేసాయి. ఇప్పుడే ఆరెంజ్ పెట్టాను, అవి తినలేదు, నోట్లో పట్టుకుని వదిలేసేసాను. వీటిని మ్యాలెడ్ అంటారు. డక్స్లో ఒక రకం అన్నమాట. ఫీమేల్ అన్నమాట ఇవి. మేల్ వాటికి మేల్ అయితే గ్రీన్ కలర్గా ఉంటాయి, ఫీమేల్ మ్యాలెడ్. జై శ్రీకృష్ణ. టౌన్ ఆఫ్ మాంచెస్టర్ అని బోర్డు ఉంది కదా, ఇది న్యూయార్క్ స్టేట్లోనే అన్నమాట. చాలా చక్కటి ఒక నది. ఇంత హెవీ రెయిన్లో ఇక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంది. సో దీనికి ఒక హిస్టారికల్ ప్రాధాన్యత ఉందన్నమాట. సో వారిని స్మరించుకోవాలి అని నేను ఈ వీడియో తీస్తున్నా. ఈ రివర్, ఈ రీజియన్ ఏదైతే ఉందో ఈ ప్లేస్ సెనెకా రీజియన్ అంటారు. Seneca region. ఈ సెనెకా అనేటటువంటి ఆ మహనీయుడు ఎవరంటే ఒక గొప్ప ఫిలాసఫర్ అన్నమాట. గ్రీక్ దేశంలో ఉన్నటువంటి ఫిలాసఫర్. నీరో చక్రవర్తి దగ్గర ఆ సమయంలో ఉండేటటువంటి వారనమాట. కొంతకాలం ఆయనకి అనుసంధానంగా కూడా ఉన్నారనమాట, సేవలు చేస్తూ. అంటే మన రాజ్య పరిపాలనలో అలాగా కొన్ని సజెషన్స్ లైక్ that. So ఈయన గొప్ప తర్కశాస్త్రవేత్త, వెస్ట్రన్ లాజిక్, తార్కిక శాస్త్రవేత్త రోమన్ ఎంపైర్లో, అండ్ ఫిలాసఫర్ కూడా అన్నమాట. ఈయన క్లైడ్, ఈ రివర్ పేరేంటి, ఈ నది పేరేంటంటే క్లైడ్ రివర్ అన్నమాట. ఈ క్లైడ్ రివర్ ఇక్కడ బెండ్ అవుతుంది చూసారా, ఇది ఈ సెనెకా రీజియన్ అన్నమాట. ఆయన జ్ఞాపకంగా ఈ ఎంపరర్లో, ఈ రోమన్ ఎంపరర్లో ఉండేటటువంటి ఆ ఫిలాసఫర్కి ఆ స్మృతి చిహ్నంగా ఈ రీజియన్ పేరు అది పెట్టారనమాట. ఈ క్లైడ్ రివర్ అక్కడ బెండ్ అవుతుంది చూసారా. సో ఈయన యేసుక్రీస్తుకి కంటే ముందు నాలుగు సంవత్సరాల ముందు పుట్టినటువంటి ఆయన అనమాట. సో ఈ రివరు, ఈ అందాలు, ఇదంతా కూడా ఈ అంటే ఆయన చివరి అవసాన దశలో ఆయన్ని మరణశిక్ష విధిస్తే ఆయన తన కాళ్ళని కట్ చేసుకొని ఒక పాత్రలో ఇట్లాగ ఒక పెద్ద బౌల్లో నిలబడి అలా రక్తం ఓడుతూ శిక్ష విధించబడి ఆయన చనిపోయారనమాట చివరికి. సరే, అవన్నీ కొద్దిగా బాధాకరమైనటువంటి విషయాలు. బట్ మహనీయులు ఏం చెప్ప ఏం ఆలోచన వస్తుందంటే, మహనీయులైనటువంటి వారు ఎంతో దుర్భరమైనటువంటి పరిస్థితులు, ఆనాడు ఉండేటటువంటి పరిస్థితులకి అతీతంగా పోరాడి నిలబడినటువంటి వాళ్ళే ఆ మహనీయులుగా ఇవాల్టికి కీర్తింపబడుతున్నారు. పిరికిగా లేరు. ఎటువంటి ఛాలెంజ్నైనా కూడా స్వీకరిస్తూ వాళ్ళు అలాంటి ఒక సాహసోపేతమైనటువంటి జీవితాలని వాళ్ళు గడిపి మనకి ఆదర్శమూర్తిగా ఇచ్చారనమాట. ఇక్కడ ఒక మెటల్ బ్రిడ్జ్ ఉంది చూసారా, మెటల్ బ్రిడ్జ్ డెక్ అని కూడా బోర్డు ఉంది. సో చాలా మంచి లేక్. ఇక్కడ హెవీ స్టార్మ్ ఉంది, వర్షం ఉంది. అయినా కూడా అలాగే నేను <laughs> వర్షంలో గొడిగేసుకొని మరీ తీస్తున్నా అనమాట. జై శ్రీకృష్ణ.
And the lead guy.
Metal bridge ఇది. సో ఎట్లా స్లోప్ ఉంది ఈ రివర్ దగ్గర. Beautiful metal bridge. ఇక్కడ ఫార్మర్స్ ప్లేస్లో, రూరల్ ప్లేస్లో ఉన్నాము. ఇది హనీ బీస్ ఫార్మింగ్ అన్నమాట. ఈ తెల్ల టెంట్స్గా కనిపిస్తున్నాయి కదా మనకి, ఇవన్నీ హనీ బీస్ ఫార్మింగ్. అలాగే ఇక్కడ ఎండుగడ్డి ఉంది కదా, వీటిని హే అంటారు. ఇక్కడ ఎండుగడ్డ అన్ని రోల్గా చేసేసి ఉన్నాయన్నమాట. మొత్తం ఇక్కడ మొక్కజొన్నలు ఎంత ఎత్తుగంటే, ల్యాండ్ ఎట్లా ఎత్తుగుంటే అలాగే పెంచుతారనమాట కల్టివేషన్. ఇది మొక్కజొన్న పంట. అలాగే ఇదిగోండి గోవులన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. లైట్గా కనిపిస్తుంది ఇక్కడి నుంచి, కెమెరాలోంచి కనిపించకపోవచ్చు. అలాగే ఇది ఉంది చూసారా, ఇది గ్రీన్ సైలో అంటారు. మొత్తం మొక్కజొన్నలు, ఆకులు అవన్నీ స్టోర్ చేసేసి ఆవులకి తినిపిస్తారనమాట మొత్తం. అలాగే ఇగో ఇక్కడ కూడా ఎండుగడ్డి, ఎండుగడ్డి అంతా కూడా ఇక్కడ పెట్టారు. ఆవులు ఉంది కదా, ఇక్కడ దగ్గరలో పండినటువంటి అన్ని పంటలు తీసుకొచ్చేసి ఈ ట్యాంక్లో ఇట్లా గ్రీన్ సైలో అంటారు, ఇక్కడ స్టోరేజ్ చేస్తారనమాట. ఇవన్నీ ఇలా ఉంటే ఇక్కడ మిల్కింగ్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో మిల్కింగ్ మిషన్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. పెద్ద మిషన్స్, ఆవులకి పాలు తీసేటటువంటి మిషన్స్ అవన్నీ కూడా అగోండి. అక్కడ కూడా పెద్ద పెద్ద ఫ్యాన్స్, ఆవులు, పెద్ద షెడ్ ఆవులన్నీ ఉన్నాయి. కరెక్ట్గా ఇంకా నేను ఎన్ని గ్యాలన్స్ తీస్తారు పాలు, ఎన్ని యానిమల్స్ అనేది ఇంకా లెక్క కరెక్ట్గా తెలీదు. బట్ ఇవన్నీ మిషనరీస్ అన్నమాట. ఎంత సురక్షితంగా, ఎంత మిషనరీ తోటి ఒక్క మనిషి లేడు, ఒక్క గడ్డి పోచ బయట లేదు, అంత బాగా తీస్తున్నారు. ఇదిగోండి ఫార్మర్స్ ఎక్విప్మెంట్స్, ట్రాక్టర్స్, వాళ్ళ ఇళ్ళు, ఇవన్నీ షెడ్లు ఇట్లా చేస్తారు ఇక్కడ ఫార్మింగ్. పాడి పంట.
Giant lake, right? The big lake.
అరే! సెనెకా లేక్ దగ్గరే ఇదంతా టూరింగ్ స్పాట్. ఇక్కడ photo spot. This is Seneca Lake. It's heavy raining. ఒక బ్యూటిఫుల్ బ్రిడ్జ్ ఉంది. ఇక్కడ సంథింగ్ ఏదో metal stuff. Beautiful ducks are there. ప్రకృతి ఎంత అందంగా, ఆనందంగా ఆ తెల్లటి ఆహ్, కొంగలు హ్యాపీగా ఉన్నాయి చూడండి. ఈ లేక్ అంతా కూడా ఎంత బాగుంది. ఇక్కడ కూడా ఎన్నో బర్డ్స్ ఎంత ఎంజాయ్ చేస్తున్నాయి నేచర్. మంచి బ్రిడ్జ్ ఇక్కడ. ఇక్కడ కూడా సో వాటర్ ఫ్లో కలుస్తుంది అనమాట ఈ లేక్లో. ఎంత బాగున్నాయి చూడండి డక్స్. ఇది ఒక లేక్కి వచ్చామన్నమాట. ఇట్లా ఉంది. జెనీవా అని న్యూయార్క్లో సిటీ అన్నమాట. జెనీవా సిటీ అంటారు. సో ఈ లేక్ ఇట్లా వర్షం బాగా ఉధృతంగా వస్తుంది. ఇలా ఉంటుంది రివర్. ఒక వీడియో కూడా చేశాను. న్యూయార్క్ స్టేట్లో ఉన్నటువంటి జెనీవా సిటీ ఇది. ఈ సెనెకా లేక్ అనమాట ఇది. సో ఇలా
Looks kind of you look like from some angles you look like such a big mullet.
So like
Where's your uh, Quran
ఇటువైపు చూస్తే అంత క్లౌడీగా ఉంది మేఘాలు ఈ లేక్ అటువైపు చూస్తే. The same time ఇటువైపు ఆపోజిట్ డైరెక్షన్ ఇటువైపు చూస్తే ఇలా ఉంది. అంత ఆపోజిట్గా ఇక్కడంతా క్లౌడీగా గ్రే అండ్ బ్లూ మిక్స్డ్ కలర్గా ఉంది. ఇది ఒక చిన్న లైట్ స్తంభం లాంటిది అనమాట.
ఇది మంచి టూరిస్ట్ స్పాట్. మంచి బీచ్, ఎంత నీట్‌గా, క్లీన్‌గా ఇక్కడ స్టో రాళ్ళు ఎవ్రీథింగ్. బాగుంది కదా! ఎంత మంచి హిస్టారికల్ సిటీ. అక్కడ మూల ఒక చర్చ్ అదొకటి. మంచి స్ట్రక్చర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి స్ట్రక్చర్స్. ఇక్కడ ఈ లేక్ దగ్గర ఇది సెప్టెంబర్ లెవెన్త్ ఇక్కడ అయినటువంటి ఆహ్, దానికి హ్మ్, గుర్తుగా ఆహ్, మెమరీ అన్నమాట. సెప్టెంబర్ లెవెన్ టూ థౌజండ్ వన్‌కి ఆహ్, flag poles donated by something ఆహ్, some people అన్నమాట. In memory and in honour of those who serve and protect our great country. అక్కడికి న్యూయార్క్‌లో అయింది కాబట్టి సో, దాని స్మృతి చిహ్నంగా ఆ రోజు వాళ్ళందరూ చేసిన సాహసానికి గుర్తుగా చాలా బ్యూటిఫుల్‌గా ఇలా గ్రానైట్‌లో ఇలా చెక్కేసి పెట్టారన్నమాట ఈ లేక్ దగ్గర. జెనీవాలో. ఎంత బ్యూటిఫుల్‌గా ఉంది.